Hi friends, welcome to Raitu Natural. మొదటిసారిగా మన వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడైతే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్లయితే అడ్డంగా రెండు లేదా మూడు నిమిషాలు వీడియో తీసి పెట్టండి ఫ్రెండ్స్. ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు, ఎన్ని మేకలు, ఎన్ని పిల్లలు అనేది, ఎంత రేటు అనేది కూడా వీడియో తీసి మాకు పెట్టేది ఉంటే మా వాట్సాప్ నెంబర్లో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. ఇక్కడ కనబడుతున్న గొర్రెలు వచ్చేసి ఇరవై మూడు, పదమూడు పిల్లలు వచ్చేసి కాళ్ళ కింద ఇస్తారట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నదంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి.